అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్ కేవలం ధార్మిక విద్య కోసం ఏర్పాటు చేయబడింది. ఇందులో కేవలం ధార్మిక విద్య మాత్రమే లభిస్తుంది. urdu లో మరియు telugu లో ఇందులో ఖురాన్ మరియు సున్నతుల విద్య, ఖురాన్ మరియు హదీస్ల విద్య, అంటే ధార్మిక ఇస్లామీయ ధార్మిక విద్య. ప్రతి ముస్లిం ఆడా మగ ధార్మిక విద్య నేర్చుకోవాలి. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉపదేశం. మిత్రులారా, మనము ఉపదేశాల ఆదేశాల్లో ఉన్నాము. అందులోని భాగంగా ఈనాటి పాఠం ఫిత్రా దానం. ఫిత్రా దానం చేయటం విధి. ఫిత్రా దానం ఉపవాస స్థితిలో జరిగిపోయిన పాపాల ప్రక్షాళన కొరకు ఉద్దేశించబడింది. పండుగ నమాజుకు ముందే ఫిత్రా దానం చెల్లించాలి. లేకపోతే అది సాధారణ దానంగా పరిగణించబడుతుంది. జకాత్ దానం పుచ్చుకోవటానికి అర్హులైన వారే ఫిత్రా దానం తీసుకోవటానికి అర్హులు. ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసిని అతని వల్ల జరిగిన వ్యర్థమైన అశ్లీలమైన మాటల వల్ల జరిగే పాప ప్రక్షాళన చేయటం కోసం, నిరుపేదల భోజన ఏర్పాటు కోసం ఫిత్రా దానాన్ని విధిగా చేశారు. ఎవరైతే దాన్ని పండుగ నమాజ్ కంటే ముందు నెరవేరుస్తారో వారి ఫిత్రా దానం ఆమోదించబడుతుంది. మరెవరైతే నమాజ్ తర్వాత ఫిత్రా దానం చే చెల్లిస్తారో వారి దానం సాధారణ దానంగా పరిగణించబడుతుంది. అహ్మద్, ఇబ్ను మాజా, సహీ. ఫిత్రా దానం ఒక సా పరిమాణంలో చెల్లించాలి. సా అనేది పావు తక్కువ మూడు సేర్లకు లేదా రెండున్నర కిలోగ్రాములకు సమానమైన కొలమానం. ఫిత్రా దానం చేయటం ప్రతి ముస్లిం విధి. అతను బానిస అయినా, స్వేచ్ఛాపరుడైనా, స్త్రీ అయినా, పురుష పురుషుడైనా, పెద్దవాడైనా, పిన్నవాడైనా, ఉపవాసి అయినా, ఉపవాసం లేనివాడైనా, జకాత్ ఇచ్చే స్తోమత కలిగిన వాడైనా లేని లేనివాడైనా సరే.
ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్ను ఉమర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి ముస్లిం బానిస, స్వేచ్ఛాపరుడు, స్త్రీ స్త్రీ పురుషుడు, పెద్దలు పిన్నలు అందరూ ఒక సా బార్లీ లేదా ఒక సా ఖర్జూర పండ్లు ఫిత్రాదానంగా ఇవ్వటాన్ని విధిగా చేశారు. బుఖారీ, ముస్లిం. గమనిక: ఒక పగలు ఒక రాత్రి భోజన సామాగ్రి కూడా లేనివారు మాత్రం ఫిత్రాదానం చెల్లించనవసరం లేదు. ఫిత్రాదానం ధాన్యం రూప రూపంలో ఇవ్వటం ఉత్తమం. గోధుమలు, బియ్యం, బార్లీ, ఖర్జూర పండ్లు, కిష్మిష్, జున్నుల్లో ఏది ఎక్కువగా వాడుకలో ఉంటుందో అదే ఇవ్వాలి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మేము ఒక సా ధాన్యం కానీ, లేక ఒక సా బార్లీ కానీ, లేక ఒక సా ఖజూర పండ్లు కానీ, ఒక సా కిష్మిష్ కానీ, లేదా ఒక సా జున్ను కానీ ఫిత్రాదానంగా ఇచ్చేవాళ్ళం. బుఖారీ, ముస్లిం. చివరి ఉపవాసం విరమించిన ఇఫ్తార్ చేసుకున్న తర్వాత నుంచి ఫిత్రాదానం చెల్లించే సమయం మొదలవుతుంది. పండుగకు ఒకటి రెండు రోజుల ముందు కూడా చెల్లించవచ్చు. ఇంటి పెద్ద తన ఇంటి వారి తరపు నుండి, అంటే భార్య, పిల్లలు, నౌకర్లు తరపు నుండి ఫిత్రాదానం చెల్లించాలి. ఒక హదీసులో ఇలా ఉంది. నాఫే రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఇబ్ను ఉమర్ రజియల్లాహు అన్హు తన ఇంట్లోని పెద్దలు, పిన్నలందరి తరఫున ఫిత్రాదానం చెల్లించేవారు. చివరికి నా కుమారుల తరఫు కూడా నా కుమారుల తరఫున కూడా చెల్లించేవారు. ఆయన పుచ్చుకునేవారికి ఆ దానం ఇచ్చేవారు. ఇంకా ఫిత్ర్ పండుగకు ఒకటి రెండు రోజుల ముందే ఫిత్రాదానం చెల్లించేవారు. బుఖారీ. మిత్రులారా, మనము ఫిత్రా దానం గురించి తెలుసుకున్నాం. ఇదే విధంగా మన ఇస్లాం మనకు ప్రతి విషయాన్ని గురించి నేర్పుతుంది, బోధిస్తుంది. దాన్ని ప్రతి సమస్యకు పని పరిష్కారం మనకు తెలుపుతుంది. అందువల్ల ముస్లింల్లో ప్రతి ఒక్కరూ ఆడ మగ చిన్న పెద్ద అందరూ ధార్మిక విద్య నేర్చుకోవాలి, దాని ప్రకారం ఆచరించాలి. అటువంటి పుణ్యమే, అటువంటి కార్యమే స్వీకరించబడుతుంది. ఎందుకంటే ఈ ధర్మం అల్లాహది.
అందువల్ల దీనికి ఒక పద్ధతి అంటూ ఉంది. ఆ పద్ధతి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు అల్లాహ్ ఆదేశంతో మనకు నేర్పారు. అందువల్ల మనం ఖురాన్ విద్యను నేర్చుకుందాం, ధార్మిక విద్యను నేర్చుకుందాం. అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపదేశించిన విధంగా మనము ఆచరిద్దాం. ఇంకా తీర్పు దినమునాడు సాఫల్యం పొందుదాం. అల్లాహు తాలా మనందరికీ స్వర్గములో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.